ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియపరచుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చూడండి, యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని, ఆయన యొక్క నిత్య శక్తిని కేవలము మనకి బైబిల్ గ్రంథంలోనే కాదు, పలు మత గ్రంథాల్లోనూ వేదాల్లోనూ భౌగోళికంగా అనేక చోట్ల కూడా దేవుని యొక్క గుర్తులు ఆయన ప్రచురపరిచాడు. ఉదాహరణకి ఋగ్వేదంలో సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం తదిరక్తం పరమేశ్వర్య బలియాగం అనగా అర్థము, ప్రతి మానవుడి యొక్క పాపములు క్షమించబడాలంటే పరమేశ్వరుడు బలిగా తన యొక్క రక్తాన్ని ప్రోక్షించాలి. ఆ పరమేశ్వరుడు ఎవరు? లోకంలో ఏ దేవుడైనా సరే తన బలిగా అయ్యి తన రక్తాన్ని ప్రోక్షించింది ఎవరైనా ఉన్నారంటే కేవలం యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారు ఒక్కరే ప్రతి మానవుల యొక్క పాపముల కోసము ఆయన సిలువ మరణం చిందించాడు. ఆ ఋగ్వేదంలో ఉన్న ఆ యొక్క వేదానికి మరి జవాబు హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తాం. దేవుడు తన శరీరాన్ని ఒకసారి అర్పించబడిన నిమిత్తము ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధపరచబడి ఉన్నారని చెప్పి. అదే రీతిగా ఇంకో వేదాన్ని మనం చూద్దాం. అసతోమ సత్యమయ తమసోమ జ్యోతిర్గమయ. ఇది కూడా దేవుని యొక్క గుర్తు. పూర్వము నాగరికత పెరుగుతున్న దినాల్లో మనమందరం కూడా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ లేక సింధు సివిలైజేషన్ నుంచి మనం అందరం కూడా, ఆ నాగరికత నుంచి మనం అందరం కూడా వచ్చాం. ఎలాగా ఇశ్రాయేలు కానానీయుల నాగరికత నుంచి వచ్చారు, అదే రీతిగా ఐగుప్తీయులు ఈజిప్ట్ నాగరికత నుంచి వచ్చారు, ఇరాన్, సిరియా ఈ వీరందరూ కూడా మెసొపొటేమియా నాగరికత నుంచి వచ్చారు. అయితే మనం ఇండియన్స్ మనమందరం కూడా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనే నాగరికత నుంచి మనం వచ్చాం. ఆ నాగరికత పెరుగుతున్న తొలి దినాల్లో కొంతమంది ఋషులు రాసిన యొక్క వేదం ఏంటంటే కనుక అసతోమ సత్యమయ, మేము అసత్యంలో ఉన్నాం, మమ్మల్ని సత్యంలోకి నడిపించేది ఎవరు? తమసోమ జ్యోతిర్గమయ, మేము చీకటిలో ఉన్నాము, వెలుగులోకి నడిపించేది ఎవరు? దేవుని గురించి గుర్తది. ఆ గుర్తుకి సమాధానం మనకి ఎక్కడ దొరుకుతుంది? యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఆయనలో జీవముండును, ఆ జీవం మనుషులకి వెలుగై ఉండును, ప్రతి మనుషులకి కూడా వెలుగై ఉండును. ఇదే ఇలాగా దేవుని యొక్క గుర్తులు భౌగోళికంగా కూడా దేవుడు ప్రచురపరిచాడు. యేసుక్రీస్తు వారి యొక్క ఖాళీ సమాధి యెరూషలేములో ఉన్నది. లోకంలో ఒక వ్యక్తి యొక్క ఖాళీ సమాధి ఏదైనా ఉన్నదంటే యేసుక్రీస్తు వారి యొక్క ఖాళీ సమాధి. ఎందుకంటే ఆయన మానవుడు కాదు, మనిషి కాదు, దైవ కుమారుడు, దేవుడు. ఆయన మూడో దినమున ఆయన పునరుద్ధానమై లేపబడ్డాడు. ఆయన యొక్క సమాధి ఖాళీగా ఉన్నది. చాలామంది కూడా యెరూషలేం ప్రాంతంలో ఆయన ఖాళీ సమాధిని చూచి ఆయన విశ్వసించి ఆయన వారి యొక్క కన్నులు తెరవబడి వాళ్ళ హృదయంతో గ్రహించి చెవులతో విని యేసుక్రీస్తు వారి ఖాళీ సమాధిని చూచి వారందరూ కూడా దేవుని వైపు చూసి విశ్వసించి యేసుక్రీస్తు నామంలో బాప్తీసం తీసుకున్నారు. అలాగే దేవుడి యొక్క ఆయన దైవత్వాన్ని, నిత్య శక్తిని అనేక చోట్ల ఆయన ప్రచురపరిచి సకల జనులు, భూ నివాసులందరూ కూడా ఆయన వైపు తిరగాలని చెప్పి ఆయన యొక్క ఉద్దేశం. విశ్వాసులైన వారు మనము బైబిల్ గ్రంథం చదివి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన వైపు మనం తిరుగుతాం. మరి బైబిల్ గ్రంథం చదవని వారు అందుకని చెప్పి దేవుడు ఏం చేస్తున్నాడంటే గనక లోకమంతటి కూడా ఆయన గుర్తులు ప్రచురపరిచి వాటి ద్వారా సర్వశక్తి గల దేవుడు యేసుక్రీస్తే అని చెప్పి వాటి గుర్తు ద్వారా దేవుడు వారితో మాట్లాడుచున్నాడండి. చూడండి, మీకు ఒక వచనం మీకు చూపిస్తాను. లేఖనాలు లేఖనాల్లో ఉన్న ఒక వచనం, అపోస్తల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము నలభై వచనం నేను బ్రీఫ్గానే నేను చదువుతాను. గనుక లంగర్లో త్రాళ్ళు కోసి వాటిని సముద్రములలో విడిచిపెట్టి చుక్కానుల కట్లు విప్పి ముందుట తెరచాప గాలికెత్తి సరిగ్గా దరికి నడిపించరు గాని రెండు ప్రవాహములు కలిసిన స్థలం ఎందు చిక్కుకొని వాడ మెట్టి పట్టించిరి. అందువలన అణవి కూరుకొని పోయి కదలక యుండెను. చూడండి, అపోస్తులైన పౌలు యెరూషలేము నుంచి ఇటలీ వెళుతున్నాడు. ఎందుకంటే యూదులు అపోస్తులైన పౌలు మీద ఎన్నో నేరాలు మోపారు, అభియోగాలు మోపారు. అయితే అపోస్తులైన పౌలు నీ నిర్దోషిని నిరూపించుకోవటానికి రోమా చక్రవర్తి అయిన కైసర దగ్గరికి వెళుతున్నాడు. మరి యెరూషలేము నుంచి ఇటలీ ప్రాంతానికి వెళ్ళాలంటే దాదాపుగా మూడు నెలలు వ్యవధి పడుతుంది. మరి ఆయన ఓడలో ప్రయాణం చేసి వెళుతున్నాడు. ఆ ఓడలో దాదాపుగా అపోస్తులతో పౌలుతో పలంగా రెండు వందల డెబ్బై ఆరు మంది ప్రయాణం చేస్తున్నారు. ఎంతమంది? రెండు వందల డెబ్బై ఆరు మంది ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ మార్గము, ఆ ప్రయాణం చేస్తున్న ఆ యొక్క సముద్ర మార్గము ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. భయంకరమైన తుఫాను, ఎదురుగాలులు, భయంకరమైన కెరటాలు, ఏ మాత్రం కూడా అనుకూలంగా లేదు. అపోస్తల కార్యం ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయం మనం చదివినట్లయితే గనక దేవుడు వాళ్ళ పట్ల చేసిన మేలు, అద్భుతము, లేక దేవుడు వాళ్ళ పట్ల చూపించిన కృప ఎంతో అద్భుతమైనది. ఆ ఓడలో ఆ ఎదుర్కొంటున్న సమస్యలకి, ఆ ఎదుర్కొంటున్న పరిస్థితులకి ఆ ఓడలో ఉన్నవారు చాలామంది కూడా మేము ప్రాణాలతో బయటపడతాము అన్న ఆశ వాళ్ళలో ఏ ఒక్కరిలో కూడా లేదు. ఒట్టి ఒక్కరికే ఉన్నది ఎవరికంటే అపోస్తులైన పౌలుకి. ఎందుకంటే అపోస్తులైన పౌలుతోటి ఒక రాత్రికాల సమయంలో దేవ దేవదూత అపోస్తుల పౌలుతో మాట్లాడుతుంది, భయపడకుము పౌలా, నువ్వు సీజర్ దగ్గర సీజర్ నువ్వు ఎదుర్కొంటావు, నీతో పొలంగా నీ ఓడలో ఉన్న వారందరూ కూడా దేవుని యొక్క అనుగ్రహం కలిగిన వారు, మీ ఎవరికి కూడా ఏమీ జరగదు అన్నప్పుడు అపోస్తులైన పౌలు తన విశ్వాసంతో బలపడి, దేవుడు మాట్లాడిన మాటలతో బలపడి అనేక మంది కూడా ధైర్యం చెప్పాడు. అయితే ఆ ఓడ ఆ ప్రయాణంలో వెళుతున్నప్పుడు, ఆ ఓడ ప్రయాణంలో వారు వెళుతున్నప్పుడు సముద్ర మార్గంలో ఏమాత్రం కూడా వాళ్ళు వెలుతురుని చూడలేదు, చీకటిని చూడలేదు. అనేక దినాల వారు పస్తులు ఉన్నారు. ఎందుకంటే ఆ ఓడ ఎక్కడ మునిగిపోతుందని చెప్పి ఓడలో ఉన్న సరుకులు, వారికి ఆహారం కోసం భద్రపరుచుకున్న అవన్నీ కూడా ఓడలో అవన్నీ కూడా పారబోసారు. అయితే వాళ్ళు మరి వాడిని మరి ఎక్కడైనా సరే ఒడ్డుకి చేరుద్దామని చెప్పి ఒక ప్రదేశం కోసం వారు చూస్తున్నప్పుడు వారు అక్కడ మెలితే అని ఒక ద్వీపం కనపడుతుంది. ఇంగ్లీష్లో మాల్తీ అని అంటూ ఉంటారు, తెలుగులో మెలితే అని చెప్పి ఒక దీపం కనబడుతుంది. ఆ దీపం దగ్గరికి వెళ్ళటానికి మరి వాడలో ఆ ఓడలో ఇంకా కొంచెం బరువు ఉన్నది. ఏంటి ఆ బరువు ఏంటంటే కనుక నాలుగు లంగర్లు ఉన్నాయి. ఆ నాలుగు లంగర్లను కూడా ఆ సముద్రంలో పడివేసి ఆ యొక్క ఓడ ఆ దరికి చేరుతున్నప్పుడు రెండు ప్రవాహాలకి ఈ ఓడ ఇరికిపోయి అమరును అనగా ఓడ యొక్క వెనకాల చుక్కాని, అంటే ఓడ వెనకాల చుక్కాని తిప్పినప్పుడు ఓడ తన యొక్క మూమెంట్స్ కదులుతుంది. ఒక కారుకి స్టీరింగ్ ఎలాగో, ఒక బైక్కి హ్యాండిల్ ఎలాగో, అలాగే వాడికి చుక్కాని, ఆ చుక్కాడి అన్న చుక్కాని అనే వెనకాల అమరము ఆ యొక్క రెండు ప్రవాహాలకి ఢీకొని ఆ యొక్క చుక్కాని భాగము పగిలిపోయింది. ఇంకా అక్క ఒడ్డుకి చేర అక్కడి నుంచి ఒడ్డుకి చేరడానికి కొంచెం దూరం ఉన్నది. ఈ రెండు వందల డెబ్బై ఆరు మంది కూడా ఆ ఓడలోంచి దుమికి, కొంతమంది పలకలు పట్టుకుని ఓడల్లో శిథిలమైన వెనకాల అమరమ భాగం శిథిలమైన వాటిని చెక్కలను పట్టుకుని ఒడ్డుకి చేరారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అనేక మంది ఇక నిజంగా జరిగిందా, ఇది జరగలేదు అని చాలామంది కూడా, కొంతమంది విశ్వాసం కలిగి నమ్మిన వారు ఉన్నారు, కొంతమంది అవిశ్వాసంతో సందేహించిన వారు కూడా ఉన్నారు. వారు అందరి కోసము దేవుడు ఏం చేశాడంటే గనక వారు ఏదైతే నాలుగు లంగర్లను సముద్రంలో విడిచిపెట్టారో, ఈ మాల్తీ అనేక దీపం దగ్గర విడిచిపెట్టారో, ఆ యొక్క నాలుగు లంగర్లను కూడా ఆ మాల్తీ దగ్గర ఉన్న ఒక మ్యూజియం, ఇప్పటికీ కూడా ఒక మ్యూజియం, ఆ మ్యూజియం పేరు ఏంటంటే గనక మ్యారీటైమ్. చూడండి, మాల్తీ మ్యారీటైమ్ అనే మ్యూజియంలో ఆ నాలుగు లంగర్లను కూడా అక్కడ భద్రపరిచారు. చాలామంది కూడా ఆ మ్యూజియంలోకి వెళ్ళినప్పుడు పర్యాటకులు, టూరిస్టులు, విహారయాత్ర చేయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ నాలుగు లంగర్లను చూసినప్పుడు ఈ ఎక్కడి ఏ సంవత్సరంలో అని వాళ్ళు ఆలోచించినప్పుడు ఆ యొక్క వాటి మీద చరిత్ర రాసి ఉన్నది. రెండు వేల సంవత్సరాల కిందట అపోస్తలుడైన పౌలు యెరూషలేములో నుంచి ఇటలీకి వెళుతున్నప్పుడు పెద్ద పెను ప్రమాదంలో వాళ్ళ నాలుగు లంగర్లను కూడా విడిచిపెట్టారు. ఆ యొక్క ప్రమాదం నుంచి దేవుడు ఎంతో వాళ్ళని కాపాడి ఉన్నాడని చెప్పి అక్కడ వాటి గురించి తెలుసుకుని, వాటి గుర్తులు తెలుసుకుని దేవుడు అద్భుతం చేసిన యొక్క గుర్తులు ఏంటంటే గనక ఆ నాలుగు లంగర్లు తెలుసుకుని దేవుడి వైపు చూసి చాలామంది కూడా దేవుని రక్షణ పొంది దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. చూడండి, దేవుడు తన యొక్క దైవత్వాన్ని గురించి, తన నిత్య శక్తిని గురించి, ఆయనే రక్షకుడు, ఆయనే ప్రభువు, ఆయనే నిత్య దేవుడు, ఆయన సృష్టికర్త అని చెప్పి మరి భూలోకమంతటి కూడా భౌగోళికంగా కూడా అనేక గుర్తులు ఉన్నాయి.
అందుకని చాలామంది కూడా భూ నివాసులందరూ కూడా వాటిని చూచి చాలామంది కూడా దేవుని వైపు తిరిగి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారు. అటువంటి దేవుడి యొక్క జ్ఞానం అపారమైనది. ఆయన యొక్క జ్ఞానముని ఎత్తును, వెడల్పును, పొడుగును, లోతును కొలవటానికి మనకి శక్తి, తెలివితేటలు సరిపోవు. కేవలం ఆయన మనం ఆరాధించిన వారమే మనం ఉండాలి. ఆయన రక్షణ రక్షణ ఆయన ఇచ్చిన రక్షణ మనం కాపాడుకునే వారికి మనం ఆయనకి మాదిరిగా ఉంటూ అనేక మందికి కూడా ఆయన యొక్క ఔన్నత్వాన్ని కూడా మనం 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 ఇతరులతో కూడా మనం పంచుకునే వారికి మనం ఉండాలి. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. చూసిన మీకు అందరికీ కూడా వందనాలు. రాబో దినాల్లో అనేకమైన ఆసక్తికరమైన వాక్యాలతో మనం బలపడదాం. May God bless you. Thank you so much.